Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే fourth class Hindi syllabus నేను చెప్పబోతున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. Already third class, first class, second class, third class, pre school ఈ సిలబస్ అంతా కూడా నేను చెప్పున్నాను. ఇదంతా కొద్దిగా ప్లేలిస్ట్లోకి వెళ్ళి హిందీ బేసిక్స్ అని చూసినా కానీ, లేదా మీరు క్లాసెస్ వైజ్గా కూడా ఉంటాయి, అలా చూసుకున్నా కానీ ఒక్కసారి మీకు ఫస్ట్, సెకండ్, థర్డ్ క్లాసెస్ అన్ని సిలబస్ కూడా మీకు అర్థమైంది. ఆ లెసన్స్ కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బట్ ఈ రోజు వచ్చేసరికి ఫోర్త్ క్లాస్ అనమాట. ఈ టెక్స్ట్ బుక్ కూడా హిందీ సుధానే, Hindi Sudha text book. Hindi Sudha text book వల్ల యూజ్ ఏంటంటే ఇది చక్కగా గ్రామర్ అనేది కానీ మిస్టేక్స్ రాకుండా ఉంటుంది, ప్లస్ బాగా అర్థమవుతుంది పిల్లలకి కూడా, చాలా ఈజీగా చాలా అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఈ రోజు వచ్చేసరికి fourth class Hindi Sudha Bhaag four ఈ లెసన్స్ చూద్దాం. మొత్తం ఎన్ని లెసన్స్ ఉన్నాయి అంటే లెవెన్ లెసన్స్ ఉన్నాయి. మొత్తం ఇందులో వచ్చేసరికి లెవెన్ లెసన్స్ ఉన్నాయి. ఈ లెవెన్ లెసన్స్ ఇందులో కొంచెం హార్డ్ క్వశ్చన్స్ కూడా ఫోర్త్ క్లాస్కి వచ్చేసరికి పిల్లలకి హిందీ కొంచెం అర్థమవుతూ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఫస్ట్ క్లాస్ నుంచి హిందీ ఉన్నది కాబట్టి ఫోర్త్కి వచ్చేసరికి కొంచెం ఎక్కువ ఉంటుంది. కొన్ని కొంతమందికి ఫిఫ్త్ నుంచి హిందీ స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఫస్ట్ లెసన్ చూద్దాం. మయ్యా ప్యారి, మయ్యా ప్యారి. సెకండ్ వచ్చేసరికి క్రియా ఓంకా స్వరూప్. థర్డ్ వన్ హమారా దేశ్. ఫోర్త్ వన్ కౌరవ్ ఔర్ పాండవ్. ఫిఫ్త్ వన్ హోషియార్ ఖర్గోష్. చాలా స్టోరీస్ కూడా వస్తాయి అన్నమాట, బాగుంటుంది పిల్లలకి కూడా ఇంట్రెస్ట్గా ఉంటాయి. నెక్స్ట్ మహాన్ హిమాలయ్, చాలాక్ బందర్, ఫలరాజ్ ఆమ్, ఉపకార్ కా ఫల్, చాలాక్ కౌవా, వచన్ బదల్నేకే నియం. ఇలా మొత్తం లెవెన్ లెసన్స్. ఫస్ట్ వచ్చేసరికి పోయంతో స్టార్ట్ అనమాట. ఫస్ట్ లెసన్ మయ్యా ప్యారి. ఈ లెసన్తో మనకి ఎఫెక్షన్ ఎఫెక్షనేట్ మదర్ అనమాట. ఈ లెసన్తో మనకి స్టార్ట్ అయింది. ముందు ఈరోజు సిలబస్ చూసేసారు కదా, నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ లెసన్ అనేది స్టార్ట్ చేస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా లేటెస్ట్ వీడియోస్ మీకు అవైలబుల్లో ఉంటాయి. Thank you for watching.